శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్య పాద పద్మములకు నమస్కరించుకుంటూ అందరికీ నమస్కారము. నా పేరు కె భరత్ కుమార్. మా ఊరి పేరు ధర్మవరం. ద్వితీయ దైవ గ్రంథములో రత్నవాక్యములు లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము. నేను భూమి మీద అగ్నివేయ వచ్చితిని, అది ఇదివరకే రగులుకొని మండవలనని ఎంతో కోరుచున్నాను. వివరము: అగ్ని అనగానే మనం ప్రతిదినము చూచునేదే అని పొరపడకూడదు. అగ్నులు రెండు రకములు గలవు. ఒకటి సాధారణ అగ్ని, రెండవది అసాధారణ జ్ఞానాగ్ని. సాధారణ అగ్ని కట్టెలను, ప్రపంచ వస్తువులను కాల్చగలదు. జ్ఞానాగ్ని కర్మయను కట్టెలను కాల్చును. మానవులు పాపకర్మల మధ్య చిక్కుకొని ఘోరమైన కష్టములు అనుభవిస్తుండగా వారిని కడతేర్చుటకు దేవుడు భూమి మీద తన జ్ఞానమను అగ్నిని వేయుటకు వచ్చును. జ్ఞానమను అగ్ని మానవులలో చేరితే వారి కర్మలు కాల్చివేసి జన్మలు లేకుండా చేసి వారిని తన యొద్దకు చేర్చగలదని దేవుని భావము. జ్ఞానమును భూమి మీద బోధించుటకు వచ్చిన దేవుడు జ్ఞానమును భూమి మీద బోధించుటకు వచ్చిన దేవుడు జ్ఞానమును అగ్నిగా చెప్పుటలో జ్ఞానము వలన మానవుడు కడతేరగలడని చెప్పడమే అని తెలియాలి. దేవుడు తన జ్ఞానాగ్నిని గతములో కూడా భూమి మీద వేశాడు. అది కొంతకాలం మండి తిరిగి కనిపించక అణిగిపోయినది. ఇంతకుముందు వేసిన అగ్ని ఇదివరకే రగులుకొని మండవలనని కోరుచున్నాను అని అన్నాడు. దానిలోని అర్థము, అగ్ని లేని చోట అగ్ని వేయుచున్నానని, ఇంతకుముందు వేసిన చోట అది అణిగి ఉండక తిరిగి రగులుకొని మండవలని కోరుచున్నానని ఆయన ఉద్దేశము. అందరికీ నమస్కారం.